నమస్తే, welcome to health zone. ఈరోజు మన టాపిక్ విరిగిన ఎముకలు. అసలు ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఎప్పుడు వస్తాయి, ఎలా వస్తాయి, అయితే ఈ ఎముకలు విరిగినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, ఇలాంటి విషయాలన్నీ తెలియజేయడానికి మనతో పాటు Yashoda Hospital నుంచి chief orthopedic surgeon doctor Dasaradha Rama Reddy గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, అయితే ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా ఫ్రాక్చర్స్ గురించి వింటూ ఉన్నాం. అయితే ఈ మధ్య కాలంలోనే ఎందుకు ఎక్కువగా జరుగుతున్నాయి అండ్ కాంప్లెక్స్ ఫ్రాక్చర్స్ గురించి కూడా ఎక్కువగా వింటూ ఉన్నాం. సో దీని గురించి చెప్తారా?
ఫ్రాక్చర్స్ అనేది కొన్ని వందల సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాం. దురదృష్టవశాత్తు ఏంటంటే ఈ ర్యాష్ డ్రైవింగ్ కానీ, రోడ్ కండిషన్ బాగుపోవడం వల్ల కానీ, హై వెలాసిటీ వెహికల్స్, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవింగ్, వీటి వల్ల ఏంటంటే ఈ యాక్సిడెంట్స్ నెంబర్ బాగా ర్యాంపేజ్గా పెరిగింది. ఇదివరకు ఒక 30 సంవత్సరాల క్రితం చూసుకుంటే పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లో రోజుకు 2-3 కేసులు చూసేవాళ్ళం. ఇప్పుడు ఒకే రోజుని ఒక 15-20 కేసులు చూస్తున్నాం. చాలా అంటే number of percent of cases బాగా బాగా పెరిగింది. దట్టు ఇండియాలో ఈ నెంబర్ ఆఫ్ కేసెస్ ప్రపంచ దేశాలతో చూసుకుంటే చాలా ఎక్కువగా ఉందన్నమాట. అది రోడ్ సేఫ్టీ ఈ ప్రోటోకాల్స్ ఫాలో అవ్వడం కానీ, నిర్లక్ష్యం కానీ, ఈ సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ, drunk and driving, early morning driving, అదేవిధంగా హెవీ లోడు, వెహికల్స్ ఫిట్నెస్ లేకపోవడం వల్ల కూడా జరిగే అనర్థాలు చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఎప్పుడైతే ఈ వాహనాల యొక్క స్పీడ్ పెరిగిందో, ఎప్పుడైతే ఈ drunk and driving, cell phone driving అన్నీ ఉన్నాయో, ఈ కంట్రోల్ లేకుండా పోతుంది వెహికల్ మీద. లేకపోతే నడిపే వ్యక్తి కానీ లేదా ఎదురుగుండా వచ్చే వ్యక్తి కానీ, పక్కన రోడ్డు పక్కన ఏమాత్రం ఏమైనా అమాయకులు అంటారు వాళ్ళ దురదృష్టవంతులు అని చెప్పి అంటుంటాను, వీళ్ళకి కానీ యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి. మేము చదువుకునే రోజుల్లో ఒక 35-40 సంవత్సరాల క్రితం ఏంటంటే ఫ్రాక్చర్ అంటే ఒక చోట ఎముక ఎరగడం, లేకపోతే తొడ ఎముక ఎరగడం, హిప్ ఎరగడం అలా జరిగేది. ఇప్పుడు ఒకే పేషెంట్కి 4-5 ఫ్రాక్చర్లు ఉంటున్నాయి. పోనీ ఫ్రాక్చర్ 4-5 ఫ్రాక్చర్లు ఏదో సాధారణ ఫ్రాక్చర్లు అంటే కాదు, ఇవన్నీ కూడా కాంప్లెక్స్ ఫ్రాక్చర్స్. అంటే ఏంటంటే నుజ్జు నుజ్జు అయిపోతాయి ఫ్రాక్చర్స్, లేదా జాయింట్లో అయ్యి జాయింట్ అసలు దాన్ని ఏమంటారు, కమ్యూనిటీ అంటారు, చాలా ముక్కలు ముక్కలు అయిపోతాయి అనమాట. జాయింట్ని మళ్ళీ డీకన్స్ట్రక్ట్ చేయడం అన్నది నార్మల్గా అయ్యే పని కాదు. ఒక్కొక్కసారి ఏంటంటే ఈ హై వెలాసిటీ ఇంజరీస్లో ఈ స్పీడ్కి ఎముక విరిగిన తర్వాత చర్మాన్ని తొలుచుకుని బయటకు వచ్చేస్తుంది.
ఓకే.
లేదా ఒక్కొక్కసారి ఒక వ్యక్తి వాహనం మీద వెళ్తూ ఉంటాడు, బ్రేక్ ఫెయిల్ అయ్యో లేకపోతే తల తిరుగో లేకపోతే ఏదో అయ్యి పడతాడు. పడిన వెంటనే ఆ బండి వాహనం యొక్క వెనకాల వచ్చి వేరే హెవీ వెహికల్ కానీ లేదా వేరే కారు కానీ ఏదన్నా కూడా ఈ వ్యక్తి నుంచి రన్ ఓవర్ అయిపోతుంది. అయినప్పుడు ఏమవుతుందంటే ఆ చర్మం పగిలిపోతుంది. చర్మం పగిలిపోయి ఆ కండంతా కూడా నలిగిపోయి అక్కడ కూడా ఎముకలు బయటకు వచ్చేస్తాం. ఇవన్నీ కాంపౌండ్ ఫ్రాక్చర్స్ అంటాం. వేరే ఈ మీరు చెప్పారు ఈ ఫ్రాక్చర్స్ చాలా కాంప్లెక్స్ ఫ్రాక్చర్స్ అని చెప్పేసి, ఇవి సాధారణంగా ఏంటంటే ఒకటి ఎముకలు బాగా ఛిద్రం అయిపోయి పొడి పొడి అయిపోవడం, అదేవిధంగా ఎముకలు కొన్ని యాక్సిడెంట్ స్పాట్లో మిస్ అవుతాయి. ఫ్రాక్చర్ అయిన తర్వాత ఏంటంటే ఎముకలు విరుగుతాయి కదా, ఆ చిన్న చిన్న ముక్కలన్నీ కూడా యాక్సిడెంట్ స్పాట్లో మిస్ అయిపోతుంటాయి.
అవును. ఓకే.
ఒక్కొక్కసారి ఏంటంటే మొత్తం జాయింట్ అంతా కూడా ఒక చూసారా, మన చిన్నప్పుడు మనం రోడ్డు మీద వెళ్తేప్పుడు ఏదైనా కుక్క పిల్ల కానీ లేదా పిల్లి కానీ ఏదైనా వెళ్తుంటే లారీ వాహనాలు ఎక్కేస్తుంటే మొత్తం అంతా కూడా ఫ్లాట్ అయిపోతూ ఉంటాయి, నుజ్జు నుజ్జు అయిపోతాయి.
అవును. అవును.
అదేవిధంగా కొంతమంది యాక్సిడెంట్లు మేము చూస్తుంటాం కదా, నుజ్జు నుజ్జు అయిపోయి ఇంక ఏం ఉండదన్నమాట, కాలు వేలాడేస్తూ ఉంటుంది, ఓ తొడ కింద నుంచి లేకపోతే కాలు కింద నుంచి వేలాడేసి ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా క్రష్ అయిపోతాయి. దీన్ని కాంపౌండ్ క్రష్ ఇంజరీ అంటాం.
ఓకే.
ఇటువంటి సేవ్ చేయడం చాలా చాలా కష్టం. ఎందుకంటే ఒకటి చాలా టెరిషరీ కేర్ సెంటర్, ఒక Yashoda Hospital లో ఇటువంటి వాటి ఉండాలి. రెండు, ఏ టీమ్ వర్క్. ఒక ఫ్రాక్చర్ అనగానే ఒక ఆర్థోపెడిక్ సర్జన్ రోల్ ఉంటుంది. వేరే ఇటువంటి కాంపౌండ్ ఫ్రాక్చర్స్ అయి ఉన్నప్పుడు ఏంటంటే ప్లాస్టిక్ సర్జన్ రోల్ ఉంటుంది, వాస్కులర్ సర్జన్ రోల్ ఉంటుంది, జనరల్ ఫిజిషియన్ రోల్ ఉంటుంది. వీటికి అన్నిటికంటే ఇంపార్టెంట్ కేర్ ఎనస్థెటిస్ట్ రోల్ ఉంటుంది. ఎంచేతంటే ఇటువంటి పేషెంట్లో రక్తం ఎక్కువ పోతుంది, బీపీ మెయింటైన్ అవ్వదు, ఆ ఎనస్థీషియా రోల్ కూడా చాలా ఇదిగా ఉంటుంది అనమాట.
అవును.
You need a team of doctors to treat this kind of patients. So ఇటువంటి కేసులు వచ్చినప్పుడే గోల్డెన్ అవర్ అంటుంటాం మేము. ఈ గోల్డెన్ అవర్ అంటే ఫస్ట్ అవర్ అనమాట. ఫస్ట్ వచ్చింది యాక్చువల్గా ఇటువంటి కేసులు ఎప్పుడూ కూడా 6 అవర్స్ లోపు హాస్పిటల్కి చేరుకుంటే మనం పేషెంట్కి కొంత బెనిఫిట్ చేయగలం. ఒక్కొక్కసారి 6 వారాలు 6 గంటల తర్వాత వస్తే ఏమవుతుందంటే అప్పటికే ఈ నుజ్జు అయిపోయిన మాంసం అంతా కూడా రక్త సరఫరా లేక చచ్చిపోతుంది అనమాట, నిరుపయోగమైపోతుంది. ఒకవేళ ఆపరేషన్ చేసినా కూడా రెండో రోజుకి మూడో రోజుకి ఆ మాంసం పాడే అది అవి ఉండే మజిల్స్ అంటాం కదా, ఆ మజిల్స్ అన్నీ నెక్రోజ్ అయిపోవడం, చర్మం నెక్రోజ్ అవడం, ఇవన్నీ జరిగి పేషెంట్ గ్యాంగ్రీన్లోకి వెళ్ళడం కానీ, ఆ కాలు కానీ చీకని గ్యాంగ్రీన్కి వెళ్ళడం కానీ, ఒక్కొక్కసారి రైట్ టైంలో ఐడెంటిఫై చేయకపోతే ఆ విషం అంతా కూడా బాడీలోకి స్ప్రెడ్ అయ్యి సెప్సిస్లోకి అయ్యి పేషెంట్ వెంటిలేటర్ మీదకి వెళ్ళి చనిపోయే ఆస్కారం చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. అంచేత ఇటువంటి కేసులు వచ్చినప్పుడు ఇవాల్యుయేషన్ చాలా ఇంపార్టెంట్, టీమ్ అప్రోచ్ చాలా ఇంపార్టెంట్, ఆపరేషన్ అయిన తర్వాత పోస్ట్ ఆపరేటివ్ మేనేజ్మెంట్ చాలా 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 ఇంపార్టెంట్ అనమాట.
ఓకే.
అబ్జర్వ్ ఎవ్రీ అవర్ మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి, ఎలా ఉంది సర్క్యులేషన్, ఎలా ఉంది మూవ్మెంట్, ఎలా ఉంది పేషెంట్ యొక్క హీమోడైనమిక్ స్టేబుల్ అంటే బ్లడ్ ప్రెషర్ ఎలా ఉంది, సాచురేషన్ ఎలా ఉంది, పల్స్ రేట్ ఎలా ఉంది, బ్రీతింగ్ ప్యాటర్న్ ఎలా ఉంది, ఇవన్నీ చూసుకుంటూ ఉండాలన్నమాట.
సార్, కాంప్లెక్స్ ఫ్రాక్చర్స్కి నార్మల్ ఫ్రాక్చర్స్కి డిఫరెన్స్ ఎలా ఉంటుంది?
అదే చెప్పాం కదా, ఇప్పుడు ఒక ఫ్రాక్చర్ ఉందనుకోండి, ఇప్పుడు యాక్చువల్గా మనం మాట్లాడుతున్న వెనకాల స్క్రోలింగ్ అవుతూ ఉంటుంది మనకి ఈ ఫొటోస్ అన్నీ కూడా.
అంటే డయాగ్నోస్ చేయడం కానీ ట్రీట్మెంట్ విధానం.
సింపుల్ ఫ్రాక్చర్ అంటే ఒక పుల్లని ఇరిచేస్తే రెండు ముక్కలు అవుతూ ఉంటుంది. అది సాధారణంగా అలైన్మెంట్ చేసి లోపల నుంచి రాడ్ వేయడం కానీ బయట నుంచి ప్లేట్ వేయడం కానీ చేస్తూ ఉంటాం. వేరే కాంప్లెక్స్ ఫ్రాక్చర్స్ ఏంటంటే అక్కడ మనం కన్స్ట్రక్షన్ చేయడానికి మనకి బోన్ బాగుండాలి. బోన్ ఏంటంటే నుజ్జు నుజ్జు అయిపోతుంది. సో that ఇంకోటి ఏంటంటే కొంతమందిలో ఈ మధ్యకాలంలో ఎక్కువ ఈ ఆల్కహాలిజం వల్ల కానీ, వైటమిన్ డి డెఫిషియన్సీ వల్ల కానీ, ఈ స్టెరాయిడ్స్ అబ్యూజ్ చేయడం వల్ల కానీ, పిల్స్ అంటే మనకి ప్రెగ్నెన్సీ రాకుండా వాడే పిల్స్ అబ్యూజ్ చేయడం వల్ల కానీ, లేదా ఆల్కహాల్ వల్ల కానీ, అదే స్మోకింగ్ వల్ల కానీ ఈ ఎముకలు బాగా పెలిసి పారిపోతున్నాయి. సో అది జంక్ ఫుడ్, ఇట్లా ఎముకలు బాగా పెలిసిపోతున్నాయి. అంచేత మీరు 30 సంవత్సరాలు సాధారణంగా ఆస్టియోపోరోసిస్ అంటే స్త్రీలలో ఎక్కువ ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఏంటంటే ఎక్కువ ఈ హిస్టెక్టమీలు చేయించుకోవడము ఇది ఒక ట్రెండ్ కింద ఉంది. ఎందుకులే అది క్యాన్సర్ అని భయపడడము, రకరకాల కారణాలతో ఆపరేషన్ చేయించేసుకోవడం, దాంట్లో ఏంటంటే ఎముకలు వీక్ అయిపోతున్నాయి. దీన్నేమో ఆస్టియోపోరోసిస్ అంటాం. బోలు వ్యాధి అంటే ఎముకలు బాగా థిన్ అయిపోతాయి అనమాట. మనం వేయించిన పాపడు ఏ విధంగా ఉంటుంది, మామూలుగా ఎముక చాలా గట్టిగా ఉంటుంది, దాన్ని గట్టిగా ఇది చేస్తే అవ్వదు. వేరే మీకు ఈ ఆస్టియోపోరోసిస్లో ఎముకను కొంచెం గట్టిగా నొక్కితే అది పగిలిపోతుంది అనమాట, విరిగిపోతుంది. ఇటువంటి ఆస్టియోపోరోసిస్ ఉన్న వ్యక్తుల్లో ఫ్రాక్చర్స్ చాలా భయంకరంగా ఇదైపోతాయి అనమాట. రకరకాల అంటే ఒకే ఎముక ఒక 7-8 చోట్ల విరుగుతుంది, ఎస్పెషల్లీ జాయింట్లో అనమాట. జాయింట్ మామూలుగా రీకన్స్ట్రక్ట్ చేసి మూమెంట్ చేయడానికి ట్రై చేస్తే కూడా ఈ ఫ్రాక్చర్స్ నార్మల్ తీసుకురావడం కోసం చాలా కష్టమైపోతుంది. కష్టమైనప్పుడు ఏంటంటే ఆ మూమెంట్ పూర్తిగా రాదు, స్టిఫ్నెస్ రావడం కానీ, లేదా ఎముక కొంత చూడండి మనకి వీల్ అలైన్మెంట్ సరిగ్గా లేకపోతే కారు టైర్ ఏ విధంగా అరిగిపోతుంది, అదేవిధంగా ఈ ఎముకది యథాస్థానంలో కూర్చోబెట్టి ఆపరేషన్ చేయలేకపోతే అది ఇక Doctor తప్పు కూడా కాదు, ఏం చేయలేము. ఎంచేతంటే ఆ టైంలో ఆ టైప్ ఆఫ్ ఫ్రాక్చర్ బట్టి ఉంటుంది. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా కొన్ని ఫ్రాక్చర్స్కి సమాధానాలు ఉండవు, అది దురదృష్టం అనుకోవాలన్నమాట. సో ఇటువంటి కాంప్లికేషన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. కాంప్లెక్స్ సాధారణంగా సింపుల్ ఫ్రాక్చర్స్లో కాంప్లికేషన్ తక్కువ, వేరే కాంప్లెక్స్ కానీ కాంపౌండ్ ఫ్రాక్చర్లో కాంప్లికేషన్ చాలా చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఓకే సార్, అయితే ఇప్పుడు మీరు అన్నట్టు హెవీ వెహికల్స్ యాక్సిడెంట్ అవ్వడం మనం చూస్తూ ఉంటాం. అలాంటి టైంలో ఎముకలు విరిగి బయటకు వచ్చేయడం, మీరు అన్నట్టు నుజ్జు నుజ్జు అయిపోవడం, ఇలాంటి అప్పుడు మీరు ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా అంటే ప్రతి 1 అవర్కి కూడా మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పారు. సో అలాంటి టైంలో రికవరీకి ఎంత టైం పడుతుంది?
సాధారణంగా ఏంటంటే ఫ్రాక్చర్ అయిన తర్వాత ఫస్ట్ ఎయిడ్ చేస్తాం మామూలుగా. ఎమర్జెన్సీ అంటే డిస్లొకేషన్ కానీ, కాంపౌండ్ ఫ్రాక్చర్స్ కానీ, వాస్కులర్ ఇంజరీ కానీ ఉంటే ఇమీడియట్గా we don't wait, ఇమీడియట్గా పేషెంట్ని మిగతా ఏదైనా ఎలక్టివ్ కేసులు అంటాం, ఎలక్టివ్ కేసులు పోస్ట్ పోన్ చేసేసి ఈ కేసును లోపల ప్రయారిటీ అనమాట తనకి ఇస్తాం.
సాధారణ ఫ్రాక్చర్స్కి ఆపరేషన్ చేస్తే యూజువల్గా 98% ఏ విధమైన కాంప్లికేషన్స్ ఉండవు. వేరే ఈ కాంపౌండ్ ఫ్రాక్చర్స్ మీరు ఏదైతే చెప్పారో దానికి టైం కూడా చాలా ఎక్కువ పడుతుంది. అంటే రీకన్స్ట్రక్షన్ చాలా చాలా ఇంపార్టెంట్. రీకన్స్ట్రక్షన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ఒకటి టైం తీసుకుంటుంది, రెండు రోడ్డు మీద ఈ వాహనాలు మన అవయవాల మీద వెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడ ఉండే చెత్త చెదారం అంతా కూడా మన బాడీకి అంటుకుంటుంది. అది ఇన్ఫెక్షన్ రేట్ చాలా ఎక్కువ ఉంది.
అవును.
ఒక్కొక్కసారి అక్కడే నరాలు ఉంటాయి, నర్వ్స్ డ్యామేజ్ అవ్వచ్చు, నెర్వ్ డ్యామేజ్ అవ్వచ్చు, లేదా కండరాలు దెబ్బతినవచ్చు, లేదా ఎముక మిస్ అవ్వచ్చు అనమాట. సో టైప్ ఆఫ్ ఇంజరీని బట్టి మనం దానికి టైప్ ఆఫ్ ఆపరేషను, అంటే కొంతమందికి ప్లేట్లు వేస్తాం, కొంతమంది స్క్రూస్ వేస్తాం, కొంతమందికి ఎక్స్టర్నల్ ఫిక్సేటర్ అంటాం, కొంతమందికి ఎలిజారా అంటాం, రకరకాల అంటే ఆ నీడ్ ఆఫ్ the అవర్ని బట్టి చాయిస్ ఉంటుంది అనమాట. అంటే ఒక ఓపెన్ మైండ్తో వెళ్తాం ఎప్పుడు కూడా ఆపరేషన్.
ఓకే.
అంటే పెద్ద పెద్ద హాస్పిటల్లో ఈ సెటప్ ఉంటుంది బాగా. ఈ పేషెంట్కి వస్తే మనం ఎన్ని విధాలుగా ఆపరేషన్ చేయొచ్చు, ఒక 6 విధాలుగా ఆపరేషన్ చేయొచ్చు. బెస్ట్ చూసుకుని సెలెక్ట్ చేసుకుని దానికి ఆ పేషెంట్కి అది చేస్తూ ఉంటాం అనమాట.
ఓకే. సో అయితే ఆపరేషన్ కన్నా ముందు డయాగ్నోస్ చేయడం ఇంపార్టెంట్ కదా సార్. డయాగ్నోస్ అంటే ఎలా చేస్తారు, ఎలాంటి టెస్ట్లు ఉంటాయి మనకి ఇలా క్రిటికల్?
ప్లానింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. అంటే పేషెంట్ వచ్చిన వెంటనే ఫస్ట్ ఈ ATLS అంటారు అనమాట, acute trauma life support. Patient ముందు స్టెబిలైజ్ చేయాలి. ముందు చూసి మన పేషెంట్కి పారామీటర్స్ ఎలా ఉన్నాయి, బ్లడ్ ఎలా ఉంది, షుగర్ ఎలా ఉంది, అదేవిధంగా అతనికి ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, అంటే కొన్ని వైరల్ స్క్రీనింగ్స్ అంటాం, హెపటైటిస్ లాంటివి ఏమైనా ఉన్నాయా చూసుకోవాలి. ఆ తర్వాత కిడ్నీ ఫంక్షన్స్ ఎలా ఉన్నాయి అన్నీ చూసుకుంటాం, ఎలక్ట్రోలైట్స్ ఎలా ఉన్నాయి చూసుకుంటూ ఉంటాం. ఇది చూసుకుని స్టెబిలైజ్ చేయడానికి కనీసం ఒక్కొక్కసారి 3-4 అవర్స్ పడుతూ ఉంటుంది.
ఓకే.
ఒక్కొక్కసారి మనకు అంత సమయం కూడా ఉండదు అనమాట. ఒకవైపున ఆపరేషన్ నడుస్తూ ఉంటుంది, ఇంకోవైపున అనస్థటిస్టులు నిజంగా చాలామంది సర్జన్సే ఇది అనుకుంటారు, కానీ అన్సంగ్ హీరోస్ వీళ్ళంతా అనస్థటిస్టులు. వాళ్ళు చాలా విగరస్గా ప్రయత్నం చేయవలసి వస్తుంది పేషెంట్ స్టెబిలైజ్ చేయడం. రక్తం పోతుంది, ఒక్కొక్కసారి కొంతమందికి 2-3 లీటర్లు రక్తం పోతుంది. అటువంటి పేషెంట్కి ఏంటంటే టెంపరీగా బ్లడ్ ప్లాస్మా ఎక్స్పాండర్స్ ఇచ్చి బీపీ మెయింటైన్ చేస్తూ ఈ ఇంకొక హాఫ్ అన్ అవర్లో బ్లడ్ అంతా తీసుకొచ్చి బ్లడ్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. ఇలా చేసుకుంటూ ప్లానింగ్ చేసుకుంటూ ఎవరో ఇన్వాల్వ్మెంట్, వాస్కులర్ సర్జన్ ఇన్వాల్వ్మెంట్ ఉందా, ప్లాస్టిక్ సర్జన్ ఇన్వాల్వ్మెంట్ లేదా ప్యూర్లీ ఆర్థోపెడిక్ ఇన్వాల్వ్మెంట్ ఉందా చూసుకుని దాన్ని బట్టి ప్లాన్ చేస్తూ ఉంటాం అనమాట.
ఓకే సార్, అయితే మీరు చెప్పినట్టు ఇందాక జంక్ ఫుడ్ తినడం కానీ ఫుడ్ సరైంది తినకపోవడం వల్ల ఎముకలు అనేవి బలహీన పడిపోతూ ఉంటాయి. సో ఇలాంటి వాళ్ళలో ఫ్రాక్చర్స్ జరిగినప్పుడు ఎలాంటి కాంప్లికేషన్స్ ఉంటాయి, ఎలాంటి ఇంప్లాంట్స్ యూజ్ చేయాల్సి వస్తుంది?
Yeah, very good question. సాధారణంగా ఏంటంటే ఒక 15 సంవత్సరాల క్రితం వరకు కూడా ఈవెన్ పెద్ద పెద్ద హాస్పిటల్స్లో కూడా స్టెయిన్లెస్ స్టీల్స్ ఇంప్లాంట్స్ వాడేవాళ్ళం. ఓకే, దానికి ఉండే అంటే అది ఒకటేమో ఖర్చు తక్కువ, కానీ దానికి ఉండే కాంప్లికేషన్ కూడా ఉంటాయి. అది ఎముక ఒక్కోసారి అది మంచి క్వాలిటీ కాకపోతే అది తుప్పు పట్టడం కానీ, లేదా ఆ ఎఫిషియన్సీ పోవడం, బ్రేక్ అవ్వడం కానీ. ఇంకోటి ఏంటంటే ఎస్పెషల్లీ ఈ అంటే అలానే అవి పాడు కానీ ఏం కాదు, ఇప్పటికీ కూడా కొన్ని చోట్ల మేము పేషెంట్ ఎఫోర్డబిలిటీ లేకపోతే స్టీల్ ఇంప్లాంట్స్ స్టెయిన్లెస్ స్టీల్ వాడుతూ ఉంటాం.
కానీ ఈ లాకింగ్ సిస్టమ్ అని ఒకటి వచ్చింది. ఈ లాకింగ్ సిస్టమ్ ఏంటంటే ఈ ఆస్టియోపోరోసిస్ ఏంటంటే ఒకసారి డ్రిల్ చేసిన తర్వాత స్క్రూ వేసిన తర్వాత స్క్రూ లూజ్ అయిపోతుంది. ఇది ఆస్టియోపోరోసిస్ అంటే బోన్ ఆల్మోస్ట్ మీకు ఒక చీజ్లో బోన్ ఎలాగ మనకి ఎలా చేస్తే ఎలా ఉంటుంది, మెత్తగా ఉంటుంది అనమాట. మన యాపిల్లో స్క్రూ చేస్తే ఎలా ఉంటుంది అలా ఉంటుంది అనమాట. పేషెంట్కి నడక మొదలెట్టిన తర్వాత కానీ లేదా మూమెంట్ మొదలెట్టిన తర్వాత ఆ ఇంప్లాంట్స్ బ్యాక్అవుట్ అయ్యే ప్రమాదం ఉంది. అంటే ఏంటి, ఎలా ఆ స్థానంలో ఉండకుండా లూజ్ అయిపోతాయి అనమాట. అది చాలా డ్రెడెడ్ కాంప్లికేషన్ అది. సో మళ్ళీ తీసేదానికి మళ్ళీ రివిజన్ చేయాలి, రీడూ చేయాలి. ఈ సమస్యలన్నింటికి పరిష్కారం ఏంటంటే లాకింగ్ ప్లేట్స్ అని వచ్చినాయి. ఈ లాకింగ్ ప్లేట్స్ ఏంటంటే మనకి ఇప్పుడు సాధారణంగా ఇవన్నీ లాకింగ్ ప్లేట్సే. ఇవన్నీ కూడా మామూలుగా అంటే ఎముకకి ఫ్రాక్చర్కి స్క్రూస్ వేసినప్పుడు రెండు వైపులా కూడా వెళ్ళేలా చూస్తూ ఉంటాం. కానీ ఈ లాకింగ్ ప్లేట్స్లో అయితే ఓన్లీ ఒకవైపు వెళ్తే సరిపోతూ ఉంటుంది, లాక్ అయిపోతుంది, బయటికి రాదనమాట. అడ్వాంటేజ్.
Okay
ఇంకోటి ఏంటంటే most of the locking plates అన్నీ కూడా టైటానియం.
okay
అదృష్టవశాత్తు ఈ టైటానియం ఇంప్లాంట్స్ ఇండియాలో కూడా చాలా కంపెనీలు చేస్తున్నాయి. We are అంటే ఆన్ పార్ అన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అని చెప్పలేను, కానీ డెఫినెట్గా స్టెయిన్లెస్ స్టీల్ కంటే చాలా మంచి క్వాలిటీ ఇంప్లాంట్స్ మనకు ఇప్పుడు మార్కెట్లో దొరుకుతున్నాయి. ఈ లాకింగ్ సిస్టమ్ వచ్చిన తర్వాత ఈ ఆర్థోపెడిక్ సర్జన్స్ లైఫ్ కొంచెం ఈజీ అయింది.
okay
ఎంచేతంటే పేషెంట్ ఫాలోఅప్ వచ్చినప్పుడు ఎక్స్రే ఎలా ఉంటుంది అని చెప్పి కొంత టెన్షన్గా ఉండేదన్నమాట. ఇప్పుడు లాకింగ్ ప్లేట్ వేసిన తర్వాత ఆ టెన్షన్స్ అన్నీ కొంచెం తగ్గినాయి.
ఓకే. సో అంటే టైటానియం, స్టీల్ ఏది బెటర్ అంటారు సార్?
డెఫినెట్గా టైటానియం బెటర్.
ఓకే.
అడ్వాంటేజ్ ఏంటంటే సపోజ్ ఒక వ్యక్తికి ఒక ఆపరేషన్ చేస్తాము, ఒక 40 సంవత్సరాల వయసులో అతనికి ఆపరేషన్ చేస్తాము. సడన్గా అతనికి స్ట్రోక్ వచ్చిందండి. స్ట్రోక్ అంటే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. అతనికి ఎంఆర్ఐ తీయాలి. ఎంఆర్ఐ తీయాలంటే అతని బాడీలో మెటల్ ఇంప్లాంట్స్ ఉండకూడదు, ఎస్పెషల్లీ స్టీల్ ఇంప్లాంట్స్ ఉండకూడదు.
ఉండకూడదు.
అటువంటప్పుడు అతనికి చేయడానికి కష్టం. ఎస్పెషల్లీ కొంతమందికి దురదృష్టం ఏంటంటే ఫ్రాక్చర్ అయిన ఒక 2-3 నెలలకు స్ట్రోక్ ఏదో వచ్చిందనుకోండి, వస్తే ఆ పేషెంట్కి అప్పుడు మనం ఇంప్లాంట్ ఏమో ఎముక అతుక్కోదు.
ఓకే.
పేషెంట్ లోపల తీసుకెళ్తే ఆ మ్యాగ్నెట్ ఏం చేస్తుందంటే ఎంఆర్ఐ రూమ్లో ఆ ఇంప్లాంట్ని లాగేస్తూ ఉంటుంది అనమాట. మళ్ళీ అది విరిగిపోయే ప్రమాదం ఉంటుంది. అంచేత ఈ టైటానియం ఇంప్లాంట్స్ వేస్తే దీన్నే ఎంఆర్ఐ కంపాటబుల్ ఇంప్లాంట్స్ అంటుంటాం.
ఓకే.
ఈ వేస్తే ఏమవుతుందంటే మనకి any day you can do MRI అనమాట. అలా కాకుండా స్టెయిన్లెస్ స్టీల్ వేస్తే ఏంటంటే ఆ ఇమేజ్ అన్నీ కూడా బ్లర్గా ఉంటాయి. వేరే ఎంఆర్ఐ వేస్తే ఆ ఇమేజెస్ అంత బ్లర్గా ఉండవు అనమాట. కొంచెం క్లారిటీ బాగుంటుంది అనమాట.
ఓకే. ఓకే.
ఎప్పుడైనా కూడా ఫారిన్ బాడీ ఉన్నప్పుడు ఏంటంటే ఆ చుట్టుపక్కల ఎంఆర్ఐ అయినప్పుడు సపోజ్ ఇక్కడ మనం భుజంలో ఫ్రాక్చర్ అయింది, ఇంప్లాంట్ వేసాము, అతనికి ఈ చెస్ట్లోనే ఎంఆర్ఐ కావాలి అతనికి, ఏదో ట్యూమర్ ఉందనుకోండి లంగ్లోనూ ఎంఆర్ఐ కావాలనుకున్నప్పుడు ఎంఆర్ఐ చేసినప్పుడు ఇది సిగ్నల్స్ ఉంటాయి కదా, ఈ సిగ్నల్స్ ఏంటంటే ఆ ఏరియానంతా కూడా కప్పేస్తూ ఉంటాయి, మనకి సరిగ్గా క్లారిటీ ఉందన్నమాట. వేరే మనం ఈ టైటానియం వేసినప్పుడు ఏంటంటే డెఫినెట్గా కొంత క్లారిటీ ఉండదని, పూర్తిగా క్లియర్గా ఉంటుందని చెప్పను, కానీ డెఫినెట్గా స్టెయిన్లెస్ స్టీల్ కంటే ఈ టైటానియం ఇంప్లాంట్స్ వల్ల ఆ క్లారిటీ కొంచెం బాగుంటుంది.
ఓకే.
అందుకనే ఎంఆర్ఐ చేసే ముందు కూడా అడుగుతుంటారు, మీకు ఆపరేషన్ అయిందా, ఎటువంటి ప్లేట్లు వేశారని చెప్పేసి. కొంతమంది ఫోన్ చేస్తుంటారు, Doctor గారు మీరు 10 సంవత్సరాల క్రితం ఆపరేషన్ చేశారు, నాకు ఎటువంటి ఇంప్లాంట్ వేశారని చెప్పేసి. ఆ ఎక్స్రే పంపమని చెప్పి చూసి చెప్తాం అనమాట, ఇది స్టీల్ ఇంప్లాంట్లు అది టైటానియం ఇంప్లాంట్ అని చెప్పేసి చెప్తుంటాం. లేకపోతే అతను ఓల్డ్ రికార్డు పంపించమంటాం, Discharge summary పంపించి దాంట్లో రాస్తాం కదా ఎటువంటి ప్లేట్ వాడేమో చేస్తాం అనమాట.
Okay. Okay. Okay.
Phone చేసి అప్పుడు చెప్తాం వెళ్ళొచ్చా వెళ్ళకూడదా కూడా చెప్తా ఉంటాం అనమాట.
ఓకే. అంటే టైటానియం బెటర్ అన్నా కానీ కొంతమందిలో కొన్ని సందేహాలు వస్తూ ఉంటాయి సార్. అంటే స్టీల్కి టైటానియంకి సర్జరీ కాస్ట్లీ ఏమైనా ఉంటుందా, అఫోర్డబుల్గా ఉంటుందా అని చెప్పి.
యా డెఫినెట్గా ఇది మీకు 3000 రూపాయలు ఉందనుకోండి స్టెయిన్లెస్ స్టీలు, అదే మీకు టైటానియం ఒక 10,000 దాకా అవుతుంది అనమాట.
ఓకే.
బట్ స్టిల్ కొంచెం ఆ ప్రైస్ డిఫరెన్స్ చూసుకోకపోతే మాత్రం డెఫినెట్గా అడ్వాంటేజ్ చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే లో ప్రొఫైల్ ప్లేట్స్, టైటానియం ప్లేట్స్ చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఇవేమో ఇంకోటి ఏంటంటే చేసిన తర్వాత ఒకసారి కుట్టడానికి స్వెల్లింగ్ ఎక్కువ ఉంటే చర్మం కుట్టడం కష్టం అవుతుంది, ప్లేట్ ఎక్స్పోజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. వేరే ఈ టైటానియం ప్లేట్స్ అన్నీ కూడా లో ప్రొఫైల్ ప్లేట్స్ అనమాట. అంచేత ఈజీగా కుట్టడానికి ఆస్కారం ఉంటుంది, లైట్ వెయిట్, స్ట్రాంగ్. అలా అని చెప్పి టైటానియం ప్లేట్ 100% విరగదా అంటే మనం వెయిట్ బేరింగ్ అన్నీ కూడా Doctor గారి సలహాతో పాటించాలి. లేదంటే టైటానియం వేసేసారు కదా స్టీల్ లాగా ఇరగదు కదా అని కాలు కింద పెట్టేస్తారంటే విరిగిపోయే ప్రమాదం ఉంటుంది అనమాట. ఆ జాగ్రత్త అయితే ఉండాలి.
సార్ అలాగే ఈ కాంప్లెక్స్ సర్జరీలో ఫస్ట్ యాక్సిడెంట్ అవ్వగానే పేషెంట్ డిసప్పాయింట్మెంట్లో ఉంటారు ఖచ్చితంగా. అంటే నాకే ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి పేషెంట్ కానీ ఫ్యామిలీ కానీ చాలా డిసప్పాయింట్మెంట్లో ఉంటారు. ఈ టైంలో Doctor సహకారం చాలా ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది కదా. సో అంటే ఎలాంటి సజెషన్స్ ఇస్తూ ఉంటారు ఈ టైంలో మీరు?
ఒకటి ఏంటంటే ఎష్యూరెన్స్ ఆఫ్ the పేషెంట్కి చాలా చాలా ఇంపార్టెంట్. Doctor should spend, అంటే Doctor పేషెంట్ తోటి కొంచెం he should develop the bond పేషెంట్తో. అంటే ఓహో Doctor గారు నాతో సమయం ఇచ్చారు, నాతో మాట్లాడారు, Doctor గారి దగ్గర నాకు బాగుంటుందని ఫస్ట్ నమ్మకం రావాలి.
అవును.
ఈ మెడికల్ ప్రొఫెషన్లో సగానికి పైగా వ్యాధి తగ్గడం అనేది Doctor మీద ఉండే నమ్మకంతో. అర్థమైందా? కొంతమంది చాలా చాలా గొప్ప డాక్టర్లు ఉంటారు, కమ్యూనికేషన్ సరిగ్గా చేయకపోవడంతో అంటే వీళ్ళకి రికవరీ అంత తొందరగా కనిపించదు. Doctor గారు నాతో మాట్లాడలేదు, ఏదో మందులు రాసేసారు అనుకుంటారు తప్ప నిజంగా ఆ Doctor ఈ Doctor కంటే చాలా గొప్పవాడు ఉంటాడు. కానీ పేషెంట్కి మైండ్ సెట్కి ఒకసారి సింక్ అవ్వాలి. ఇప్పుడు కూడా సింక్ అవ్వకపోతే ఎంత పెద్ద Doctor అన్నా కూడా ఉపయోగం లేకుండా పోతుంది. అంచేత ఎప్పుడు కూడా పేషెంట్ని మనం ఓన్ చేసుకోవాలి. అంటే మన ఫ్యామిలీ మెంబర్కి అయితే మనం ఏ విధంగా మనం రియాక్ట్ అవుతాం, అదేవిధంగా పేషెంట్తో ఇటువంటి బాధపడిన వాళ్ళతో కానీ పేషెంట్ అటెండెంట్తో కానీ మనం కమ్యూనికేట్ చేసి ఒక విధమైన ఒక ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయితే డెఫినెట్గా పేషెంట్ రికవరీ చాలా చాలా బాగుంటుంది. అంటే మీరు అన్నది కరెక్టే, ఒకసారి యాక్సిడెంట్ అయిన తర్వాత డిమోరలైజ్ అవుతారు, నో డౌట్. కానీ టైం అనేది ప్రపంచంలో అత్యంత గొప్పదని ఏదని చెప్తే టైం అని చెప్తాను నేను ఎప్పుడు కూడా.
అవును
ఆ ఫస్ట్ వన్ డే ఉన్న టెన్షన్ కానీ ఆతృత అన్నీ కూడా సెకండ్ డే థర్డ్ డే నెమ్మదిగా వీన్ ఆఫ్ అవుతూ ఉంటాయి.
అవును
అంటే పేషెంట్ కూడా స్టెబిలైజ్ అవుతాడు, ఒక చోట ఒక సెక్యూర్డ్ ప్లేస్కి వస్తాడు. అది చిన్న హాస్పిటల్ అన్నా పెద్ద హాస్పిటల్ అన్నా ఒక ప్లేస్కి వస్తాడు. Doctor అబ్జర్వేషన్లో ఉంటారు, ఇంజక్షన్స్ ఇస్తారు, ఫ్లూయిడ్స్ పెడతా ఉంటారు, టెస్టులు చేస్తారు. Doctor ఎవ్రీ 2 hours 3 hours వచ్చి చూస్తూ ఉంటారు. ఒక సీనియర్ Doctor రాలేకపోతే కన్సల్టెంట్లు, డ్యూటీ మెడికల్ ఆఫీసర్ చూస్తూ ఉంటారు, ఏమైనా ప్రాబ్లం చెప్తూ ఉంటారు. పేషెంట్ ఫస్ట్ అమ్మయ్య నేను ఒక మంచి ప్లేస్లో ఉన్నాను, నాకేం కాదు అని చెప్పేసి.
అవును
ఫస్ట్లో అంటే మేము రొటీన్గా ఇవే చూస్తుంటాం కాబట్టి యాక్సిడెంట్లు ఫస్ట్ 2-3 అవర్స్ చాలా చాలా బీభత్సంగా ఉంటుంది. ఎక్కడైనా ఏ హాస్పిటల్లో చూసినా కూడా ఫస్ట్ ఉండదన్నమాట. సో డాక్టర్గా మా వృత్తి ఏంటంటే పేషెంట్ అటెండెన్స్ని ముందు మనం కౌన్సిల్ చేయాలి, కూర్చోబెట్టి కౌన్సిల్ చేసి ఇలా ఇలా ఫ్రాక్చర్స్ ఉన్నాయి, ఇలా ఇలా చేయాలి, ఈ కాంప్లికేషన్స్ రావచ్చు, లేదా ఈ పేషెంట్కి ఆపరేషన్ ఫిట్నెస్ కాదు, స్వెల్లింగ్ చాలా ఎక్కువ ఉంది, ఒక వారం రోజులు ఆగాలి, ఇలా చాలా ఉంటాయండి. అసలు నేను చెప్పాను కదా, ఇవాల్యుయేషన్ చాలా ఇంపార్టెంట్ అనమాట. కొంతమంది పేషెంట్లు వస్తారు, ఫ్రాక్చర్ అవుతుంది, వాళ్ళు Doctor గారు నాకు ఆపరేషన్ చేసేయండి అని చెప్పి అంటుంటారు. కానీ వాళ్ళు ఈ బైపాస్ ఏదో అయి ఉంటుంది, లేదా స్టెంట్స్ ఏవో పడి ఉంటాయి, లేదా వాళ్ళకి బ్రెయిన్లో క్లాట్ ఉంటుంది, వాళ్ళు బ్లడ్ థిన్నర్స్ అంటాం మనం, ఎకోస్ప్రిన్ అని చెప్పేసి, క్లోపిడోగ్రిల్ అని చెప్పి ట్యాబ్లెట్స్ ఉంటాయి.
అవును
అది ఉన్నప్పుడు మేము ఆపరేషన్ చేయలేం. సో మినిమం 5 days ఆగవలసి వస్తుంది అనమాట.
ఓకే.
అది కొంచెం ఎమర్జెన్సీ అప్పుడు ఇదే టైప్ ఆఫ్ పేషెంట్ యాక్సిడెంట్ అయ్యి కాలు చెయ్యి నలిగిపోయి వస్తారు. ఇంకా అప్పుడు మనం 5 రోజులు కూర్చున్నా అంటే కుదరదు, కాలు ఇదైపోతుంది, గ్యాంగ్రీన్ వచ్చేస్తుంది, కాలు కుళ్ళిపోతుంది, ఆ విషయం బాడీలో పేషెంట్ చనిపోయే ఆస్కారం ఉంటుంది.
కుదరదు.
ఇంకా అప్పుడు రిస్క్ చేసుకుని పేషెంట్ అటెండర్కి చెప్పి ఇలాగండి. సాధారణంగా ఏంటంటే ఇటువంటి ఎకోస్ప్రిన్ మాత్రలు ఉన్నప్పుడు లేదా క్లోపిడోగ్రిల్ మాత్రలు ఉన్నప్పుడు వెన్నుపూసకి, ఇప్పుడు వెన్నుపూసకి సాధారణంగా కింద బాగా చేసే తొడలకి కానీ హిప్కి కానీ యాంకిల్ కానీ చేసేటప్పుడు సాధారణంగా ఫిట్నెస్ అయితే ఏం చేస్తారంటే చిన్న వయసు అయితే వెన్నుపూసకి ఇంజక్షన్ ఇస్తూ ఉంటారు. కానీ ఇలా ఉన్నప్పుడు ఏంటంటే వెన్నుపూసకి ఇంజక్షన్లు జనరల్ అనస్థీషియా వస్తుంది. సో అది అనస్థటిస్ట్ పెరోగేటివ్, వాళ్ళు వచ్చి మాట్లాడతారు పేషెంట్కి ఎందుకు అనస్థీషియా, ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది అనస్థీషియా, దీనికి ప్రోస్ కాన్స్ అంటాం, దాని యొక్క ఉపయోగాలు అనర్థాలు రెండు కూడా డాక్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అంటే సాధారణంగా ఏంటంటే ఈ మధ్యకాలంలో ఈ మెడికల్ లీగల్ కేసులు అన్నీ వచ్చిన తర్వాత కూడా డాక్టర్లు కూడా చాలా జాగ్రత్త పడుతున్నారు. పేషెంట్కి ఏదో ఇదివరకు ఏంటంటే ఆ పేషెంట్ వచ్చిన తర్వాత ఎవరో చూడడం, ఎవరో ఆపరేషన్ జరిగేది, ఇప్పుడు ఏంటంటే చేసే Doctor కంపల్సరీగా పేషెంట్తో మాట్లాడడము, పేషెంట్ అటెండెంట్తో మాట్లాడము, ఆడియో వీడియో కౌన్సిలింగ్ అంటాం మేము. చేసి ఆ పేషెంట్కి ఎంతసేపు పడుతుంది, ఎటువంటి అనస్థీషియా ఇస్తారు, అనస్థీషియా కూర్చుంటారు మాతోటి, అవసరమైతే కార్డియాలజిస్ట్ని, న్యూరాలజిస్ట్ని, పేషెంట్ కూడా కూర్చోబెడతాము. కొంతమందికి చెప్పుకోలేని ప్రాబ్లమ్స్, డయాబెటీస్ ఉంటుంది, హైపర్ టెన్షన్ ఉంటుంది, స్టెంట్ ఉంటుంది, ఏదో బైపాస్ అయి ఉంటుంది, లేకపోతే క్యాన్సర్ ఉంటుంది, లేకపోతే ఫిట్స్ ఉంటాయి, రకరకాల అవి ఉంటాయన్నమాట. ఇటువంటి కేసులు చేసేటప్పుడు మాత్రం మనం చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇవాల్యుయేషన్ చేసుకోవాలి. మల్టీ స్పెషాలిటీ అప్రోచ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఓన్లీ అంటే ఒక పెద్ద కేసు వచ్చిన తర్వాత టీడీఆర్ చేసేటప్పుడు చాలా బాగా చేశారు అనుకుంటారు, కానీ నా వెనకాల ఒక టీం, ఒక అన్సంగ్ హీరోస్ ఉంటారు. మా ఎంవీ రావు కానీ, మా జయదీప్ చౌదరి కానీ, మా రఘు కానీ, ఎవరు కార్డియాలజిస్ట్ కానీ, మా ఎన్ఎస్సీ Doctor ప్రశాంత్ కానీ, వినయ్ కానీ, లావణ్య కానీ, వీళ్ళు ఎవరన్నా ఉంటారు అనమాట. వీళ్ళందరూ కూడా ఇది యూజువల్గా ఫేస్ నాకు కనపడుతుంది, కానీ వీళ్ళందరూ లేకపోతే మేమేం చేయలేము అనమాట. అది
సార్, అయితే ఈ కాంప్లెక్స్ ఫ్రాక్చర్స్ జరిగిన తర్వాత, అంటే సర్జరీ జరిగిన తర్వాత తిరిగి రికవర్ అవ్వడానికి ఎంత టైం పడుతుంది? వీళ్ళు వీళ్ళ వృత్తిలోకి ఎప్పుడు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది?
యా, చాలా మంచి క్వశ్చన్. యూజువల్గా అప్పర్ లింబ్ అంటే చేతులు ఫ్రాక్చర్ అయితే యూజువల్గా 6 వీక్స్ పడుతుంది యూజువల్గా వాళ్ళు డ్యూటీ. అలా కాకుండా హిప్ జాయింట్ కానీ, కాలు కానీ, జాయింట్ కానీ అయితే 3 మంత్స్ పడుతుంది యూజువల్గా. ఈ మధ్య కాలంలో ఎక్కువ కాళ్ళు చేతులు కూడా ఒకేసారి ఫ్రాక్చర్స్ అవుతుంటాయి. వాళ్ళకి యూజువల్గా 3.5 మంత్స్ నుంచి 4.5 మంత్స్ పడుతూ ఉంటుంది. అలా కాకుండా ఇంకా దారుణమైన ఫ్రాక్చర్స్ ఏంటంటే మొత్తం చర్మం పోయి కాలు మొత్తం అంతా కూడా దాన్ని ఏమంటారు, ఒక క్రష్ అయిపోయాడు, కాంపౌండ్ క్రష్ ఇంజరీ అంటాం. అయినప్పుడు ఏంటంటే ఎముకలు అవి కూడా చాలా చాలా మిస్ అవుతుంటాయి కదా. దానికి ముందు దానికి ఫస్ట్ ఎయిడ్ చేసే మన ఏమంటారంటే ప్రైమరీ సర్జరీ ముందు లింబ్ సేవింగ్ సర్జరీ అంటాం. లింబ్ సేవింగ్ సర్జరీ చేసిన తర్వాత స్టేజెస్ ఆఫ్ ఆపరేషన్ ఉంటుంది. దాన్ని కొన్నాళ్ళ తర్వాత తీసేసి ప్లేట్స్ వేయాలా, రాడ్స్ వేయాలా చేస్తాము. గ్రాఫ్టింగ్ అవసరం, అది బోన్ గ్రాఫ్టింగ్ అవసరం అవుతుంది. సాఫ్ట్ టిష్యూ రిపేర్ మా ప్లాస్టిక్ సర్జన్ దాన్ని ఫ్లాప్ కవర్ కానీ ఇటువంటివి కానీ చేయడం కానీ జరుగుతూ ఉంటుంది అనమాట. ఈ టైం కొంతమంది మీరు నమ్మరు, 1-1.5 ఇయర్ కూడా పట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక్కొక్కసారి దురదృష్టవశాత్తు ఇటువంటి ఆపరేషన్లు ఫెయిల్ అవుతూ ఉంటాయి. ఎందుకు? ఇన్ఫెక్షన్, ఎముక లేకపోవడం, ఎంత దగ్గరగా ఉన్నా కూడా హై వెలాసిటీ ఇంజరీస్లు ఏంటంటే ఈ రక్త సరఫరా తగ్గుతుంది బాగా. తగ్గినప్పుడు ఎముక తొందరగా అతుక్కోదు. సో టైం ఎక్కువ పడుతుంది. సాధారణంగా చేతుల్లో ఫ్రాక్చర్ అయినప్పుడు 3 నెలలు, సారీ 1.5 మంత్లో ఇదే అవుతుంది.
రికవర్ అవుతారు.
ఇదే విధంగా కాళ్ళు అయితే 3 months పడుతుంది అనమాట. ఒక్కొక్కసారి 9 నెలలు, 18 నెలలు కూడా పడుతుంటుంది. కొంతమంది వస్తుంటారు 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు కూడా, అంటే బాగానే ఉంటారు పైకి. ఎక్స్రే చూస్తుంటే ఎక్స్రే ప్లేటు కదులుతూ ఉంటుంది, ఎముక కదులుతూ ఉంటుంది, కనిపిస్తూ ఉంటుంది, నాన్ అంటారు అనమాట. అటువంటిప్పుడు అటువంటి ఆపరేషన్ చాలా జాగ్రత్తగా చేయాలి. ఎంచేతంటే ఈ కాంపౌండ్ ఫ్రాక్చర్స్ కానీ ఇటువంటి ఫ్రాక్చర్స్లో టైం లేట్ అయ్యే కొద్ది కూడా ఫైబ్రోసిస్ అయిపోతుంది. ఆ టిష్యూ ఫైబ్రోసిస్ అయినప్పుడు మనం డిసెక్ట్ చేసినప్పుడు ఒకసారి అక్కడ చాలా ఇంపార్టెంట్ నర్వ్స్ కానీ ఆర్టరీస్ కానీ దెబ్బతినే ప్రమాదం ఉంటుంది. అనే జాగ్రత్త ఒక్కొక్కసారి అవసరమైతే మేము మా ప్లాస్టిక్ సర్జరీ సహాయం కూడా తీసుకుంటాం. ఎంచేతంటే వాళ్ళ డిసెక్షన్ కొంచెం మా డిసెక్షన్ కంటే కొంచెం ఫైన్గా ఉంటుంది అనమాట. ఆర్థోపెడిక్ అంటే కొంచెం రగ్గడగా ఉంటుంది, వాళ్ళు కొంచెం ఫైన్ డిసెక్షన్ కాబట్టి వాళ్ళ సహాయం తీసుకుంటుంటాం. ఒక్కోసారి తీసుకున్నప్పుడు ఏంటంటే మనం కాంప్లికేషన్స్ని మినిమైజ్ చేయాలి. అంటే కాంప్లికేషన్ లేకుండా ఏ ఆపరేషన్ ఉండదు. చాలామంది పెద్ద హాస్పిటల్కి వచ్చేసాం కదా, ఇన్ని లక్షలు ఖర్చు పెడుతున్నాము అని చెప్పి మాకు 100% సక్సెస్ అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఎప్పుడు కూడా నేను I never commit అనమాట. కమిట్ చేస్తున్నామంటే మనం పేషెంట్ని మిస్గైడ్ చేస్తున్నాం అనమాట. చూడండి, 100 మంది రోడ్డు మీదకి వెళ్తే ఒక ఇద్దరికి ముగ్గురికి యాక్సిడెంట్ అవుతుంది. ఒక 100 మంది బిజినెస్ స్టార్ట్ చేస్తే రెండో మూడో ఫెయిల్ అవుతూ ఉంటారు. అలాగే 100 మంది ఆపరేషన్ చేయించుకుంటే ప్రపంచ స్టాండర్డ్ ప్రకారం ఒక రెండో మూడో ఆపరేషన్స్ ఫెయిల్ అవుతూ ఉంటాయి.
Thank you so much sir. అంటే ఫ్రాక్చర్స్ అనేవి ఎన్ని రకాలుగా ఉంటాయి, ఎలాంటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది, అలాగే పేషెంట్ మానసికంగా ఎంత స్ట్రాంగ్గా ఉండాలి అనేవి చాలా డీటెయిల్గా తెలియజేశారు. Thank you.
Thank you.
So చూసారు కదా, ఇది ఇవాల్టి Health Zone. రేపటి Health Zone లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.